Eroje guruvaramu, గురుపుష్య యోగంతో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత కేవలం ఈ ఒక్క ఆకుతో ఈ విధంగా చేసి చూడండి. ఈ సంవత్సరం అంతా కూడా బంగారాన్ని kontune untaru. గురుపుష్య యోగంతో కలిసి వచ్చిన రోజున మనం చిన్న ఒక ముక్కు పుడకని అయినా సరే కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా బంగారాన్ని కొనుగోలు చేస్తాము అని శాస్త్రం చెబుతుంది. అలానే bangaram కొనే స్తోమత లేని వారు అయితే ఇంటికి బెల్లాన్ని కానీ, చీపురుని కానీ, అలానే దొడ్డుప్పుని కానీ తెచ్చుకోవడం వల్ల bangaram కొన్నంత ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ ఇవన్నీ ఏవి కొనలేని స్థితిలో ఉంటే గనక రావి ఆకుతో ఈ విధంగా చేస్తే మీరు bangaram కొన్నంత ఫలితాన్ని పొందగలుగుతారు అని ఈ శాస్త్రం చెబుతుంది. రావి చెట్టు ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. రావి ఆకు ఎన్నో పూజలకి ఉపయోగపడుతుంది. రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే ఎంతో శుభం. ఎన్నో దోషాలు పాపాలు తొలగిపోయి అమ్మవారి యొక్క పూర్తి కరుణా కటాక్షాలను పొందగలుగుతాము. రావి చెట్టుకి పూజలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. రావి చెట్టుకి పూజలు చేస్తే వివాహ యోగం కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలను చేసి 108 దారపోగులను పోసి రావి చెట్టు దగ్గర దీపం ధూపం నైవేద్యాన్ని పెడితే గనక సకల సమస్యలు తీరిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని మనకు ఎప్పటి నుండో తెలిసిన విషయం. అలానే రావి ఆకులు ఎంతో ప్రాముఖ్యత పొందినవి. అంతేకాకుండా రావి చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది అని సైన్స్ కూడా నిరూపించడం జరిగినది. అయితే రావి చెట్టు నుండి వచ్చే ఆక్సిజన్ అనేది అన్ని చెట్లల్లోకెల్లా ఎక్కువ ఆక్సిజన్ని ఇస్తుంది. అలానే రావి చెట్టు నుండి విడుదలయ్యే ఆక్సిజన్ అనేది మానవ శరీరానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రావి చెట్టు ఆకులను గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లో ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. అలానే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను పొందగలుగుతాము. రావి చెట్టులో నుండి వచ్చే వాయువు అనేది మనలో నుండి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ని రావి ఆకులు తీసుకొని మనకు ఆక్సిజన్ని అందిస్తాయి. ఎంతో గొప్ప ఆక్సిజన్ లక్షణాలు కలిగి ఉన్న రావి చెట్టు ఖచ్చితంగా వీధికి ఒక్కటైనా ఉండే విధంగా చూసుకోవాలి. అలానే ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత రావి ఆకులతో ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా దీనికోసం అని రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. రావి చెట్టుని నమస్కరించుకోవాలి. రావి చెట్టుకి ఒక చెంబెడు నీరును పోయాలి. ఎందుకు అంటే మనం రావి చెట్టు నుండి ఆకులను కోసేటప్పుడు రావి చెట్టు యొక్క పూర్తి కరుణా కటాక్షాలు కూడా మనపైన ఉండాలి అంటే ఇలా రావి చెట్టుకి నీరుని పోయాలి. ఏదైనా చెట్టు నుండి ఏదైనా కోసేటప్పుడు ఖచ్చితంగా ఆ చెట్టుకు నీరుని పోసి కొయ్యడం వల్ల మీ యొక్క ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అయితే రావి ఆకులను ఒక 5 తీసుకొని రావాలి. ఆ తర్వాత రావి ఆకులను శుభ్రంగా కడగాలి. అలానే కడిగిన రావి ఆకులకి గంధాన్ని రెండు వైపులా కూడా పుయ్యాలి. ఆ తరువాత ఆ రావి ఆకులపైన శ్రీం అని కుంకుమతో రాయాలి. ఆ కుంకుమలో పన్నీరుని కానీ ఆవు నెయ్యిని కానీ వేసి తడపాలి.
ఆ తడిపిన కుంకుమతో శ్రీమణి రావి ఆకులపైన రాయాలి. అలా రాసిన రావి ఆకులను అమ్మవారి ఫోటో వెనకాల పెట్టాలి. అలా ఒక రోజంతా అంటే ఈరోజు సాయంత్రం మనం అమ్మవారి ఫోటో వెనుక పెడితే ఆ నైట్ మొత్తం అలానే వదిలేసి మరుసటి రోజు శుక్రవారం రోజున పారే నీటిలో ఆ రావి ఆకులను వదిలేయండి, సరిపోతుంది. సకల సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షాలకి పాత్రులవుతారు. సకల సమస్యల నుండి డెఫినెట్గా బయటపడగలుగుతారు. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొంది bangaram కొన్నంత విలువతో మీరు ఈ సంవత్సరం బంగారాన్ని కొనలేకపోయినా మళ్ళీ వచ్చే గురుపుష్య యోగం వరకు ఖచ్చితంగా బంగారాన్ని కొని తీరుతారు. సకల సంపదలతో బంగారాన్ని kontune untaru. మీ ఇల్లు మొత్తం బంగారంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.